డ‌బుల్ ఇంజ‌న్ का सरकार का मतलब होता है डबल बेनिफिट, डबल स्पीड। जब कर्नाटका में డ‌బుల్ ఇంజ‌న్ सरकार नहीं थी तो छोटे छोटे प्रोजेक्ट्स को पूरा करने में सालों लग जाते थे।
ఏపీకి ఏ మేలు జరిగింది? ఎంతో మేలు చేస్తామని మోదీ హామీ. డ‌బుల్ ఇంజ‌న్ సర్కారుతో ఏపీకి ఏమిటి? ఇకపై పరిస్థితి ఏంటన్నది ప్రశ్న. రాష్ట్రంలో డ‌బుల్ ఇంజ‌న్ సర్కారు వస్తే ఏపీకి ఎంతో మేలు జరుగుతుంది. ఇది మోదీ గ్యారంటీ. ఎన్నికల సమయంలో బీజేపీ నేతలు పదే పదే చెప్పిన మాట గుర్తుంది కదా. ఈ మాటను నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే రాజమండ్రి, విజయవాడ సభలో పెద్ద ఎత్తున ప్రకటించారు. రెండు చోట్ల సర్కారు ఒకటే ఉంటే ఏపీ ప్రయోజనాలకు మేలు జరుగుతుందని ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో అక్కడ మోదీ, ఇక్కడ చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. మరి మేలు జరిగిందా? ముఖ్యంగా చంద్రబాబుకు ఈ డ‌బుల్ ఇంజ‌న్ సర్కార్తో ప్రయోజనం చేకూరిందా అనేది ఇప్పుడు ప్రశ్న. కీలకమైన వరదలు, తుఫాన్ల సమయంలో కేంద్రం నుంచి ఏ మేరకు ఆయనకు మద్దతు లభించింది? ఎంతవరకు డ‌బుల్ ఇంజ‌న్ సర్కారు ఆదుకుంది అనే ప్రశ్నలు తెర మీదకొచ్చాయి. ఈ నెల 1న విజయవాడలో సంభవించిన వరదలు, ఈ నెల 9 తేదీన తర్వాత ఏలేరు రిజర్వాయర్కు పోటెత్తిన వరదల కారణంగా కాకినాడలోని 65 గ్రామాలు నీట మునిగాయి. ప్రజలు ప్రాథమిక అవసరాల కొరకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం తీర్చగలిగింది. అసలైన నష్టం, కష్టం తీర్చేందుకు కేంద్రంపైన ఆధారపడాల్సిన అవసరం, పరిస్థితి రెండూ ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఏలేరును పక్కన పెట్టిన చంద్రబాబు విజయవాడలో సంభవించిన వరదలను జాతీయ విపత్తుగా పరిగణించి తమకు సాయం చేయాలని కోరుతున్నారు. ప్రాథమికంగా 6,880 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. దీనికి సంబంధించి నివేదికను పంపించారు. కానీ ఇప్పటివరకు కేంద్రం నుంచి రూపాయి కూడా రాలేదు. గత నెల ప్రారంభంలోని కేరళలోని వయనాడ్ జిల్లాలో సంభవించిన వరదల విషయంలో మోదీ సర్కార్ వెంటనే స్పందించింది. తక్షణ సర్కారుగా 100 కోట్లు ఇచ్చేశారు. అక్కడ ప్రాథమిక నివేదికలతో పని లేకుండా నిధులు మంజూరు చేశారు. కానీ అక్కడ డ‌బుల్ ఇంజ‌న్ సర్కార్ లేదు, అయినా సాయం అందించారు. మరి ఏపీ విషయానికి వస్తే మాత్రం ఇలా తాత్సారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే డ‌బుల్ ఇంజ‌న్ సర్కార్తో చంద్రబాబు జరిగిన మేలు ఏమీ లేదని పరిశీలకులు చెప్తున్నారు. ప్రభుత్వం ఏర్పడిన ప్రారంభంలోనే ఇలా ఉంటే మున్ముందు పరిస్థితి ఏంటన్నది ప్రశ్న.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.